ఎప్పుడు ఎక్కడ ఎలాంటి సమయంలో ఎలాంటి సందర్భంలో అడుగులు ఎలా వేయాలి అనేది రాజకీయం చేసిన వాళ్ళకు బాగా తెలిసొస్తుంటుంది. ఎందుకంటే మిత్రం లేదంటే శత్రుపక్షం మిత్రుపక్షం అనేది ఎప్పుడు ఎల్లకాలం ఉండదు. అధికారం కోసం కొందరు ముందుకు అడుగులు వేస్తారు, కొందరు కాస్త ఇబ్బందికరమైన వాతావరణాన్ని మనకు సృష్టిస్తుంటారేమో కానీ మనం మాత్రం ఎప్పుడు ఎలాంటి లైన్లో ఎలాంటి ఫార్ములాలో మన రాజకీయ ప్రయాణం సాగిస్తున్నారు అనేది కూడా ఒక కీలకంగా చాలామంది గమనిస్తుంటారు. ఇక్కడ ysrcpparty తాజాగా కేంద్రం కోరిన మద్దతు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రతిపాదించిన ఉపరాష్ట్రపతికి సంబంధించిన అభ్యర్థి మద్దతు జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా గ్రీన్ సిగ్నల్తో ఇచ్చేశారు. ఇందుకే కదా బీజేపీకి మొదటి నుంచి జగన్ అంటే ఇష్టం. ఇందుకే కదా జగన్ అంటే కేంద్రంకు ఒక హీరో మాదిరిగా వాళ్లకు తెర వెనకాల వాళ్ళు లైకులు కొడుతుంటారు, నచ్చుతుంటుంది. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ బీజేపీకి సంబంధించిన అభ్యర్థి మద్దతు గ్రీన్ సిగ్నల్ లభించింది. రాజకీయ ప్రచారానికి వైసీపీ ఫుల్ స్టాప్ పెట్టింది కూడా ఇక్కడ. ఇక డిస్కషన్ అవసరం లేదు. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ అభ్యర్థిగా పెట్టిన రాధాకృష్ణ గారికి మద్దతు తెలిపింది. ఈ మద్దతు ఇవ్వాల్సిన క్లారిటీ కూడా వాళ్ళు ఇచ్చేశారు. ఏదో రాజకీయంగా ఏ పార్టీ మనకు మన వైపు ఉంటుంది, ఏ పార్టీ మన వైపు ఉండదు అని లెక్కలు చూసి రాజకీయ నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాదు జగన్. ఇక్కడే జగన్ చాలా గొప్ప మార్కులు కొడుతున్నారు. తాను ysrcpparty అవరం పార్టీ ప్రారంభించినప్పుడే కొన్ని నియమ నిబంధనలు అనేది కొన్ని రాసుకున్నారు. అందులోనే తాను ప్రయాణిస్తున్నారు. ఆ విలువలకు కట్టుబడే తను నిర్ణయాలు తీసుకుంటున్నారు. తన శత్రువు అయినా సరే, తనకు ఇబ్బంది కలిగించిన వాళ్ళ పాత్ర ఉన్నా సరే తాను మాత్రం తన లైన్ను మిస్ అవ్వడం లేదు. That is Jagan. కొత్త సంప్రదాయం ఇది ఏమీ కాదని గత అనుభవాలను గుర్తు చేసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు చెప్తున్న మాట ఏందయ్యా అంటే, ఉపరాష్ట్రపతి ఎన్నికలు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు పెను ఆసక్తికర రాజకీయాలకు వేదిక అయ్యాయి. ఒక్క పక్క తెలుగు అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ముందుకొచ్చింది. అయితే దీనికి కాంగ్రెస్ ఇతర పార్టీలు వచ్చేందుకు సముఖంగా స్పందించలేదు. మరోవైపు అటు కాంగ్రెస్కు ఇటు బీజేపీకి దూరంగా ఉన్న వైసీపీ లాంటి పార్టీలు ఎటు మద్దతు తెలుపుతాయి అంటూ కూడా అందరూ చూశారు. కానీ అల్టిమేట్గా వైసీపీ అయితే దానికి భిన్నంగానే మద్దతు తెలిపింది. 2019 ఎన్నికల ముందు నుంచి బీజేపీతో సత్సంబంధాలు వైసీపీ కొనసాగిస్తుంది. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీతో కూటమితో బీజేపీ కూటమి కట్టింది. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇక్కడ ఇబ్బందికర వాతావరణాన్ని బీజేపీ ఆ కూటమిలో ఉండి చేయాల్సిన కార్యక్రమాలు చేసింది మొదటి నుంచి కూడా. కాకపోతే ఇక మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉంటున్న వైసీపీ ఈసారి బీజేపీకి దగ్గర అయ్యేందుకు ప్రయత్నాలు ప్రారంభించడమా లేదంటే వాళ్ళకున్న ఫార్ములాను బలపరచుకోవడమా తెలియదు. కానీ ఖచ్చితంగా పార్లమెంట్ వైసీపీకి మోదీ సర్కార్ ఆహ్వానానికే ఆమోద ముద్ర కొట్టారు. పార్లమెంట్లో వైసీపీకి 4 లోక్సభ సభ్యులు, 7 రాజ్యసభ సభ్యుల బలం ఉన్న ఈ నేపథ్యంలో వైసీపీ ఆవిర్భావం నుంచి కూడా స్లోగానే పోటీ చేస్తూ వస్తుంది. గత సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైంది. అయితే అధికారంలో ఉన్నప్పుడు ఎలా కేంద్రంలో బీజేపీతో స్నేహ సంబంధాలు ఎలా కొనసాగించిందో అదే తరహాలో తిరిగి తమ స్నేహాన్ని కొనసాగించే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల ద్వారా అంది వచ్చిన అవకాశాన్ని కూడా పర్ఫెక్ట్గా రాజకీయంగా వాడుకోగలిగారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలపై వైసీపీ కీలక నిర్ణయం కూడా తీసుకొని ఎన్డీఏ ప్రతిపాదించిన అభ్యర్థిగా ఉన్న రాధాకృష్ణకి తమ మద్దతు అంటూ ప్రకటించింది. గతంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లోనూ ఎన్డీఏకు మద్దతు ఇచ్చినామని గుర్తు చేసింది. అదేవిధంగా పార్లమెంటు పలు బిల్లులకు ఆమోదం తెలుపుతూ ఇచ్చిన గుర్తు మద్దతు చెప్పారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇవ్వాలని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్వయంగా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ గారికి ఫోన్ చేసి మద్దతు అడిగారు. పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు జగన్. ఆ తర్వాత 2 రోజుల క్రితం ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్కు మద్దతు ఇవ్వాలని వైసీపీ నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత ఉపరాష్ట్రపతి పదవి జరిగే ఎన్నికల్లో నెంబర్ గేమ్ ఉండకూడదనే ఉద్దేశంతోనే ఆ బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇస్తున్నామనే విషయాన్ని కుండబద్దలు కొడుతూ చెప్పారు. బొత్స సత్యనారాయణ గారు ముందుకొచ్చి ఈ వ్యాఖ్యలు చేశారు. ysrcpparty ఎప్పుడైతే పెట్టారో జగన్మోహన్ రెడ్డి గారు తన లైన్లు తాను రాసుకున్నారని, పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఈ విషయంలో జగన్ ఇదే విధానాన్ని అవలంబిస్తున్నారని, నెంబర్ గేమ్కు అవకాశం ఇవ్వకుండా మెజారిటీ ఉన్న అభ్యర్థికి మద్దతు ఇస్తున్నారని తెలిపారు. ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, లోక్సభ స్పీకర్లు, అలాగే ఉపరాష్ట్రపతి అంటే సైముల్టేనియస్గా రాజ్యసభకు సంబంధించిన అధ్యక్షులు, అలాగే రాష్ట్రంలో ఉన్న శాసనసభ స్పీకర్లు, ఇవన్నీ కూడా ఈ రాజ్యాంగబద్ధమైన పదవులకు పార్టీలకు వచ్చి దీని మీద ఆపాదించకూడదు. పార్టీలను చూసి పార్టీలకు అతీతంగా నిర్ణయం ఉండాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. నెంబర్ గేమ్కు అవకాశం ఇచ్చే పరిస్థితి ఉండకూడదు. నెంబర్ ఎక్కువ ఉన్నప్పుడు ఉరికినే పోటీ తెలిసి కూడా ఆ పదవి కూడా పోతుంది. కాబట్టి నెంబర్ గేమ్కు తావు లేకుండా మెజారిటీ ఎటు ఉంటే అటువైపు తగిన నిర్ణయం తీసుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వైసీపీ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా, పెట్టినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి నిర్ణయాల్లోనే అడుగులు వేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పలు కీలక సందర్భాల్లో బేషరతుగా బీజేపీకి మద్దతు ప్రకటించిన జగన్ వైసీపీ వ్యవసాయ చట్టాలను వన్ నేషన్ వన్ ఎలక్షన్ సహా పార్లమెంట్లో పలు బిల్లులకు సైతం బీజేపీకి గట్టి సపోర్ట్ ఇచ్చారు. వీటితో పాటు Delhi service bill, IPS, CrPC, evidence act సంస్కరణల బిల్లు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నియామక బిల్లు, ఆర్టికల్ 370 రద్దు బిల్లు, ఓబీసీ అమెండ్మెంట్ బిల్లు వంటి పలు కీలక బిల్లులకు కూడా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు.
అలాగే 2023లో దేశ ప్రధాని నరేంద్ర మోదీపై విపక్షాలు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మాన సమయంలో కూడా బీజేపీకి అండగా నిలిచిన వ్యక్తి జగన్. రాష్ట్రపతి కావచ్చు, ఉపరాష్ట్రపతి వంటి దేశ అత్యున్నత పదవులను రాజకీయాలతో ముడిపెట్టకుండా ఏకగ్రీవంగా గెలిపించుకోవాలన్నదే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అత్యుత్తమ పెద్ద పదవులు అందరి అంగీకారంతో ఏకగ్రీవంగా గెలిపించాలని, అప్పుడే దేశ ప్రతిష్టత పెరుగుతుందనే జగన్ భావిస్తున్నారు. కాంగ్రెస్తో విభేదించి బయటకు వచ్చి సొంత పార్టీ ఏర్పాటు చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు 2012లో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆనాటి యూపీఏ కూటమి అభ్యర్థి ప్రణబ్ ముఖర్జీకి రాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇచ్చారు. ఆ తర్వాత 2017లో జరిగిన రాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ బలపరిచిన రామ్నాథ్ కోవింద్ గారికి ఉపరాష్ట్రపతి పదవి, వెంకయ్యనాయుడు గారికి వైసీపీ మద్దతు ఓటేసింది. 2022లో జరిగిన రాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఎన్డీఏ బలపరిచిన ద్రౌపది ముర్ము గారికి ఉపరాష్ట్రపతిగా జగదీష్ ధన్ఖడ్ గెలుపునకు ఓటేసింది. వైసీపీ ప్రస్తుతం ఎన్డీఏ తరఫున ఉపరాష్ట్రపతి అభ్యర్థి అయిన రాధాకృష్ణ గారు కూడా మద్దతు. అంటే క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలను ఆపాదిస్తున్నారు. రాజకీయంగా మనకి ఎక్కడ ఏంటి అని పార్టీలను చూడడము, రాజకీయ నాయకులు మనకు దగ్గర వాడ దూరం వాడ చూడడం కాదు, దేశ అత్యున్నత పదవులు ఎంచుకునే కార్యక్రమంలో ఏకగ్రీవంగా నిర్ణయాలు ఉండేలా తీసుకోవడం, అది దేశానికే బలం. దేశం బలం కోసమే మా నిర్ణయం ఉంటుంది తప్ప చిల్లర మల్లర రాజకీయాల కోసం మేము అడుగులు వేయం, వేసే మనుషులం మేము కాదు అనేది జగన్ చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇకపోతే ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి కాంగ్రెస్కు సంబంధించిన అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థి, ఆ అభ్యర్థిని మీరు గెలిపించట్లేదు, ఆర్ఎస్ఎస్ వ్యక్తికి మీరు ఓటేస్తున్నారు, మీరు మోదీ అంతా ఒకటే అంటూ తాను వ్యాఖ్యలు తాను చేస్తున్నారు. అల్టిమేట్గా రాజకీయాలను చూసి అడుగులు వేయడం కాదు, రాజకీయం కాకుండా మనకు శత్రువు అయినా సరే, మన పార్టీకి సంబంధించిన డ్యామేజ్ చేస్తున్న ఇతర మనకు జరగాల్సిన డ్యామేజ్ చేసిన వాళ్ళు అయినా సరే, కానీ రాజ్యాంగంలో అత్యుత్తమ పెద్ద పదవులకు ఖచ్చితంగా ఇలాంటి డిసిషన్స్ తీసుకోవాలి. అందులో జగన్ అయితే సంపూర్ణంగా పర్ఫెక్ట్ నిర్ణయమే తీసుకున్నారని అయితే అందరూ అనుకుంటున్నారు.